ఏమైందా?
ఏం కాలే అన్న.
ఊరికి పోదాం అంటే మరి.
అన్న, ఏమైంది నువ్వే? బా నమస్తే.
ఓ నమస్తే.
నమస్తే నమస్తే. ఏం చేస్తారా ఇక్కడ కూర్చొని?
ఏమున్నాయి బా, ఖాళీ ఏదో సొల్లే పెట్టుకుంటావు, మాకేం పని?
గందుకే పనికి వస్తారా మీరు? ఇంకా దేనికి పనికి వస్తారా? ఛీ, మీ బతుకులు ఇంకెప్పుడు మారుతారా? పని చేసుకోవాలి బతకాలని లేదారా మీకు? ఫు.
A few minutes later.
Hello, చెప్పరా. ఇప్పుడు ఆఫీస్కి వచ్చిన. తినేసి వచ్చినా కానీ ఏం లేదురా, కొద్దిగా పని ఉంది. సరే సరే, ఒక 5 నిమిషాలు ఆగు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. ఒక 5 నిమిషాలు సరేనా? Okay okay, bye bye. ఏంటిది ఆఫీస్కి వచ్చారు?
బావా, అది నీతోనే ఒక విషయం చెప్దామని. అరే నువ్వు చెప్పురా.
ఏ నువ్వే చెప్పురా.
నువ్వు చెప్పురా.
ఏ నువ్వే, ఏ నువ్వే చెప్పు.
చెప్పురా. నువ్వు చెప్పురా.
అరే నువ్వే చెప్పు.
ఏ చల్ ఆపర్రి, ఎవడొకరు చెప్పుర్రి.
బావా, మేము గోవా పోదాం అనుకుంటాను, నిన్ను కూడా తీసుకుపోదాం అని చెప్పి.
ఎప్పుడు పోతారా?
బా, నువ్వు ఎప్పుడంటే అప్పుడే బా, కానీ అక్కడ మాకేం తెలియదు బావా.
అరే దాని గురించి మీరేం భయపడకుర్రా, మనకు అన్నీ తెలుసు అక్కడ.
అగో నీకే తెలుసు బా, నువ్వెప్పుడు పోయినావు గోవాకి?
అరే 2 నెలలకు ఒకసారి ఆఫీస్ పని మీద వారం 10 రోజులు ఆ టూర్ పోతానా. ఎటు పోతాను అనుకుంటారు? గోవాకే. మీ అక్కకి తెలియకుండా. ఈ ముచ్చట మీ అక్కకి చెప్పకుర్రా.
బావా, ఆడ ఫారినర్ అమ్మాయిలు ఉంటారట కదా.
అరే ఎక్స్ ఎక్స్ ఏది కావాలంటే అదే, మొత్తం మనదే. ఎంజాయ్ రా.
సరే బావ, మేము టూర్ ప్లాన్ చేసుకొని నీకు ఫోన్ చేసి చెప్తాం.
అరే 2 నెలలకు ఒకసారి ఆఫీస్ పని మీద వారం 10 రోజులు ఆ టూర్ పోతానా. పోతా అనుకుంటారు గోవాకే.
నాతో ఆఫీస్ పని చెప్పి గోవా పోతావా నువ్వు?